ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీకపురాణం 22వ అధ్యాయం పారాయణం. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచిగా దేవాలయానికి వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారాలతో పూజించి శ్రీహరిని గానం చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి వెళ్ళి స్నానం ఆచరించి తన ఇంటికి వెళ్ళారు. అదే సమయంలో విష్ణుభక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుని వద్దకు వచ్చి, రాజా, విచారించకు, నీవు వెంటనే చెల్లా చెదురయ్యున్న నీ సైన్యాన్ని కూడదీసుకో, శత్రురాజులతో యుద్ధం చెయ్యి, నీ రాజ్యం నీకు దక్కుతుంది అని దీవించి అదృశ్యుడయ్యారు. ఇతనెవరో మహానుభావుళ్లా ఉన్నారు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరంగా పోరాడారు పురంజయుడు. దెబ్బతిని క్రోధంతో ఉన్న ఆ పురంజయుని సైన్యం ధాటికి శత్రురాజుల సైన్యాలు నిలవలేకపోయాయి. అంతేకాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధాలా సహాయపడ్డారు. అంతా శ్రీమన్నారాయణుని మహిమ. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలురందరూ ఓడిపోయి పురంజయ రక్షించు రక్షించు అని కేకలు వేస్తూ పారిపోయారు. పురంజయుడు విజయాన్ని పొంది తన రాజ్యాన్ని తిరిగి సంపాదించారు. శ్రీమన్నారాయణుని కటాక్షానికి పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా? విషం తాగినా అది అమృతమే అవుతుంది. ప్రహ్లాదుడికి తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అది అమృతమైపోయింది కదా. అదేవిధంగా శ్రీహరి కటాక్షం వల్ల సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు కూడా చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడవుతారు. అధర్మము ధర్మంగా మారుతుంది. దైవానుగ్రహం లేకపోతే ధర్మమే అధర్మమవుతుంది. త్రాడే పామే కరుస్తుంది. కార్తీక మాసమంతా నదీ స్నానం చేసి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చెయ్యడం వల్ల సర్వ విపత్తులు పటాపంచలవుతాయి, అన్ని సౌఖ్యాలు సమకూరుతాయి. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించిన వారికి ఏ జాతి వారికైనా పుణ్యం సమానమే.
బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి లేకపోతే శూద్రకులంతో సమానం. వేదాధ్యయనము చేసి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతాన్ని ఆచరించిన వైష్ణవోత్తముని హృదయంలో భగవంతుడుంటారు. సంసార సాగరాన్ని ఉద్ధరించడానికి దైవభక్తే సాధనం. జాతి భేదంతో నిమిత్తం లేదు. విష్ణుభక్తి ప్రభావం వర్ణనాతీతం. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహాముషులు, మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తి వల్లే ముక్తిని పొందారు. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములని కంటికి రెప్పవలే కాపాడుతూ ఉంటాడు. ఎవరికైనా శారీరక శక్తి లేకపోతే వారు తమ ద్రవ్యాలని వెచ్చించి అయినా మరొకరి చేత దాన ధర్మాలు వ్రతాలు చేయించవచ్చు. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు. అందువల్ల లోకపోషకుడు భక్తరక్షకుడు అయిన ఆదినారాయణుడు తన భక్తులకి సదా సంపదలని ఇచ్చి కాపాడుతూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్య భగవానుల తేజస్సు కలిగినవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు. 14 లోకాలని తన కుక్షియందు అంటే పొట్టలో ఉంచుకుని కాపాడుతున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకి అతి ప్రియమైనటువంటి కార్తీక మాస వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరు చేస్తారో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుతూ ఉంటుంది. కార్తీక మాసంలో శుచిగా పురాణ పఠనం చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. వారి వంశమంతా తరిస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. ఇంతటితో 22వ రోజు పారాయణం కూడా సమాప్తమయ్యింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.